పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలను అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శశిధర్ రెడ్డి మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల్లో అధికార పార్టీ నాయకులు అర్ధబలం, అంగబలంతో ప్రజా మద్దతు లేకుండా విజయం సాధించినప్పటికీ కాటా శ్రీనివాస్ గౌడ్ నైతికంగా ప్రజల విజయం సాధించారని తెలిపారు. కార్యకర్తలు ఓటమికి నిరాశ చెందకుండా ప్రభుత్వ పథకాల లబ్ధిదారులకు అందించే విధంగా కృషి చేయాలని కోరారు. పార్టీ ఉపాధ్యక్షులు మన్నె రవీందర్, ప్రధాన కార్యదర్శులు రమేష్ యాదవ్, కుమారి మహేష్ మరియు నాయకులు కోకల శ్రీనివాస్, చంద్రశేఖర్, సుధాకర్ యాదవ్, కార్యకర్తలు, కేఎస్జీ యువసేన సభ్యులు పాల్గొన్నారు.
కట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మా మున్సిపాలిటీ తరఫున మా సీనన్నకు ఘన విజయంగా మన అనుకున్న కొద్ది మెజారిటీతో ఓడిపోవట్లా మేము జర్రంతా ఉన్న బాధపడుడు, కానీ ప్రభుత్వం మాదే, ఏ పథకమైనా మా సీనన్న ద్వారానే పోతుందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మా సీనన్న ప్రతి వాళ్లకు జనాల మధ్యలో ఉంటారు. ఏ లీడరు నమ్ముకోడు, ఏ లీడర్ పెద్ద పెద్ద లీడర్ లేకున్నా కార్యకర్తలతోని ముందుకు తీసుకుపోయిండు. 9 సంవత్సరాలు నడిపించిన ఈ సీనన్నకు మా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అమీన్పూర్.
మా నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ద్వారానే మేము కంపల్సరీగా ప్రతి పథకం కూడా ప్రతి లబ్ధిదారుకి చేకూర్చే విధంగా మేము అంతా కార్యకర్తలు కూడా శాయశక్తులు ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తాము. మరో విషయం, కార్యకర్తలు కూడా ఎవరు కూడా మనోధైర్యాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మనదే ఉంది. మన నాయకుడు కూడా ఎల్లవేళలా 24 గంటలు మనకు అందుబాటులో, నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి కనుక మనము నాయకుడిని నమ్ముకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా మనం చేసే పనులను మనము శాయశక్తులు మనం చేసుకుందామని చెప్పేసి కూడా మరోసారి మా నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.